నమస్కారం ప్రజలారా, వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, నేను ఇప్పుడే మీకు మళ్ళా చెప్తే నమ్ముతారో నమ్మరో, ఒకసారి మీడియా మిత్రులందరూ ఒకసారి కెమెరామెన్లు ఒకరోజు జూమ్ చేసుకోండి. ఈడ చూసినారు కదా, నేను కరెక్ట్గా 1.5 గంట 2 గంటల సమయంలో ఆర్కే రోజా గురించి అయితే నేను చెప్పడం జరిగింది. ఏందని, ఆర్కే రోజా గారు దేనికి బయటికి రాలేదు అని చెప్పి మనకు బయట నుంచి అదే అన్న దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక ఇది. సరే, దానికి నేను వేరే కొద్దిగా అక్కడ తెలిసినటువంటి నాగరాజన్ అనేటువంటి పిఏతో కూడా మాట్లాడటం, మళ్ళా ప్రెస్ మీట్ పెట్టింది ఇప్పుడే. సరే, ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడింది ఏంటంటే, గతంలో మాట్లాడినటువంటి మాటలు మనం ఒకసారి చర్చిద్దాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి ఆమె మాట్లాడినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉన్నదో దానికి కూడా నా వివరణ తప్పకుండా ఇచ్చా. ఎందుకంటే మీడియా మిత్రులు ఉన్నారు, మీరు కూడా మా ఛానల్లో ఉన్నది, ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి కాబట్టి. ఆమె ఏం మాట్లాడింది, 175కు 175 స్థానాలు మేమే గెలవబోతా ఉన్నాం అనింది. గెలిచినావా? అస్సాం అయిపోయింది. అదేవిధంగా కుప్పంలో కూడా chandrababu నాయుడు గారిని ఓడించినామనింది, ఏమైంది? అస్సామే. అదేవిధంగా ఐపీఎల్ క్రికెట్ ఏదైతే ఉన్నదో, ఐపీఎల్ అంటే మనకు తెలియదు, క్రికెట్ అని ఆడేది ఎట్టా అనేది కూడా వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే మీ టీంలో ఉండే వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అంత. ఇప్పుడు మీ ఒరే క్రికెట్ ఎంతమంది ఆడతారా అని అడిగితే మీ యొక్క పార్టీలో ఉండేటువంటి శాసనసభ్యులు ఎంతమంది అంతమంది ఆడతారు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. దాన్ని బట్టి 11 అనుకున్నాము. బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుచాదనింది, అది పోయింది. జగన్ ఉన్న చిటికినేల మీద ఉండే ఇంటికి కూడా బీకలేరు అనింది. ఇప్పుడు ప్రజలు ఏం పెరుగుతున్నారో, అధికారులు ఏం పెరుగుతున్నారో తెలియకుండా పోయింది. అదేవిధంగా pawan kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా దాకా నేను అనింది. ఈరోజు బ్రహ్మాండంగా ఆయన అసెంబ్లీ లేకపోయి డిప్యూటీ సీఎం అయి బ్రహ్మాండంగా ఇంకొక శాఖ మంత్రిగా బ్రహ్మాండంగా ఆయన ముందుకు పోతా ఉన్నాడు. అదేవిధంగా ఇంకేంది, కుంభమేళాకు పోయింది. అయ్యో కుంభమేళాకు పోయి అక్క పాదం పెట్టడం, అక్క లేచారు శవాలు. పాదం మహిమ, ఏం చేస్తాం, ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా చూస్తే ఇప్పుడు ప్రస్తుతానికి జనాలని ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏప్రిల్ ఫూల్ చేస్తుంది అని చెప్పి ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నా వీడియో చూసిన తరువాతనే పోతే ఏం మాట్లాడుతుంది ప్రెస్ మీట్లో అంటే, మనం అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజల్ని ఫూల్స్ చేసింది మన ycp పార్టీ. చెయ్యబట్టే మనకు 151 స్థానాల నుంచి కేవలం 11 స్థానాలకు మాత్రమే దిగజారినాము అని చెప్పి నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ycp పార్టీలో నిజాలు నిర్భయంగా చెప్పేవాడిని కాబట్టి నేను రోజా కూడా, ఎందుకంటే మా పార్టీ మరీ కొంతమంది ఏమనుకుంటారంటే, ఒరే ఆర్కే రోజా చెప్పేటి అన్ని అబద్ధాలేమో అనుకుంటారు కదా, సీమరాజు చెప్పేటి నిజాలని మరి కొంతమంది అనుకోవచ్చు. అందుకే నేను నిజాలు నిర్భయంగా చెప్తా. ఇకపోతే రాష్ట్రంలో సంక్షేమానికి 2,72,000 కోట్ల రూపాయలను సంక్షేమానికి విడుదల, సంక్షేమానికి ఖర్చు పెట్టినాము జగనన్న అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పి ఆర్కే రోజా గారు ప్రెస్ మీట్లో చెప్తారు. నేను అడుగుతా ఉన్నా ఇదే ఆర్కే రోజా గారిని, 2,72,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? రాష్ట్రంలో ఆదాయాన్ని పెంచి రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చి రాష్ట్రంలో ఏదైనా ఆదాయం పెంచేమన్నా సంక్షేమాలు ఇచ్చినారా? అప్పు చేసేమన్నా సంక్షేమ పథకాలు ఇచ్చినారా? ఆర్కే రోజా గారు దీన్ని చెప్పండి. మీరు మాట్లాడిందే కదా, మీరు చెప్పిందే కదా, నేను చెప్పింది అయితే కాదు. నేను ఖచ్చితంగా చెప్తాను. అదేవిధంగా చూస్తే రాష్ట్రంలో 3 లక్షల మంది పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పెన్షన్ తీసుకుంటే వాళ్ళను తొలగించింది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పింది. మనం అధికారంలో ఉన్నప్పుడు మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేసుకోను, ఇంకొకటి మార్ఫింగ్ చేసుకోను, డూప్లికేట్గా 3 లక్షల మందికి మనం ఇచ్చినాం కదా. దొంగలు అంతా కదా, వాళ్ళకి అర్హత లేని వాళ్ళకు కూడా మనం అర్హత కల్పించి 3 లక్షల మంది వాళ్ళకు మనం ఇచ్చినాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడైతే అర్హుడు ఉంటాడో వాళ్లకు మాత్రమే కేవలం ఈ పెన్షన్ అయితే ఇస్తుంది. మనం అధికారంలో ఉన్నప్పుడు డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఎన్ని లక్షల ఎన్ని కోట్ల రూపాయలు నెలకు వాళ్ళకు జీతభత్యాలు ఇస్తా ఉన్నాము. మరి అక్కడ ఉండేటువంటి ఎవడైతే ఉంటాడో ఈడ బత్తాయి తోటల్లో, ఏడా అవినాష్ రెడ్డి బత్తాయి తోటలో వేంపల్లో పనిచేసే వాడికి 1,00,000 రూపాయల జీతం డిజిటల్ కార్పొరేషన్లో. మరి ఆ విధంగా మనం ప్రజాధనాన్ని అంత దుర్వినియోగం చేయలేదా? మరి ఇది తప్పు కదా, ఇది వాస్తవం కదా? దీని గురించి చెప్పు. ఎన్ని కార్పొరేషన్లో వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చినావు? ఎవడైతే నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎంతమందికి ఇది చేసినావు? వాళ్ళందరూ అర్హులే చేశారా? వాళ్ళ దగ్గర నువ్వు ఎంత కమిషన్ తీసుకొని చేసినావు? చెప్పు దీనికి సమాధానం. నువ్వు మాట్లాడితే సరిపోతుందా? తప్పకుండా రాష్ట్ర ప్రజలారా, నేను నిజాలు నిర్భయంగా చెప్తా, నేను దేనికి భయపడేవాడిని కాదు. అదేవిధంగా చూస్తే యువతకు మోసం చేసినాడు chandrababu నాయుడు అని చెప్పి చెప్తాందేమో. యువతకు మనం చేసినటువంటి మోసం ఎవడైనా చేస్తుంటాడా? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పినాం ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా సరే ఆ జాబ్ క్యాలెండరు ఎట్ట ఉంటుందని అన్నా కనీసం రాష్ట్ర ప్రజలు చూశారా? వచ్చిన ఉన్నటువంటి పరిశ్రమల్ని తరిమిన మాట వాస్తవం కాదా? ఏదైతే పరిశ్రమలు ఉంటాయో ఆ పరిశ్రమలు మనం దేనికైతే తరిమేయాల్సి వచ్చింది? రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక పరిశ్రమను తెచ్చినావా? పరిశ్రమలు తెచ్చినావా అంటే తెచ్చినావు అనుకోవచ్చు. ఏంటంటే IT శాఖ మంత్రి ఏం చెప్పినాడే? మేము అప్పడాలు, వడియాలు, చికెన్ మసాలా, గరం మసాలా, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ స్పైసెస్, బొంగు భోషాణం అని చెప్పి చెప్తారు. ఇంకేమన్నా మాట్లాడితే చెప్పు, నువ్వు యువతకు నువ్వు చేసింది మేలు ఇదేనా? అదేవిధంగా అమ్మఒడి అన్నాం. ఆ రోజు భారతి గారు స్వయంగా జమ్మలమడుగులో ఏం చెప్పినారు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాం 15,000 అన్నారు. ఎంతమందికి ఇచ్చినారు? ఎంతమందికి ఇచ్చినారు చెప్పు దీనికి సమాధానం. మనం అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాల పాటు ఎంతమందికి ఇచ్చినాము? ఏంది కథ? అదేవిధంగా చూస్తే మహిళల గురించి మాట్లాడుతుంది ఈమె. నువ్వు ఒక మహిళవే మా తమ్ముడా, నీళ్ళన్నాయి తమ్ముడా, నువ్వు కూడా ఒక మహిళవే, అది గుర్తుపెట్టుకో. ఏంటంటే నువ్వు మహిళవే, కానీ ఏదైతే షర్మిల గారు ఉన్నారో, అదేవిధంగా మన విజయమ్మ గారు ఉన్నారో, వాళ్ళకు జరిగినంత అన్యాయం నీకు జరుగుంటే నువ్వు బాధపడవా? నువ్వు బాధపడవా? నీకు మంత్రి పదవి ఇచ్చినారని నీ ఇష్టానుసారంగా ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, నేను వీడియో రిలీజ్ చేసిన తర్వాత నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ పెడతావా? చెప్పు దీనికి సమాధానం. దీనికి చెప్పండి సమాధానం ఏది ఉంటుందో. అదేవిధంగా chandrababu నాయుడు గారికి కనుక చేత రాకుంటే పరిపాలన చేయటం, ఇప్పుడే దిగిపోమనండి, మా జగన్మోహన్ రెడ్డి అన్న వచ్చి పరిపాలన చేస్తాడు అని చెప్తాంది. జగనన్న పరిపాలన 5 సంవత్సరాల పాటు చూసి, 3 రాజధానులు కట్టింది చూసి, రాష్ట్రంలో నిరుద్యోగ అభివృద్ధి ఏ విధంగా చేశాడో చూసి, రాష్ట్రంలో సంక్షేమం ఏ విధంగా ఉన్నాయో చూసి, రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూసి, రాష్ట్రంలో మహిళలకు ఏ విధంగా భద్రత ఉన్నదో చూసి, అన్నీ చూసి రాష్ట్ర ప్రజానీకం కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టినారు. నువ్వు ఇంకా మాట్లాడొద్దు. అదేవిధంగా సంపద సృష్టి, జగనన్న కన్నా ఎవడు కూడా సంపద అనేది సృష్టి లేడంట. మరి జగన్మోహన్ రెడ్డి అని ఉన్నప్పుడు ఎంత సంపద అయితే సృష్టించినాడో, మరి అంత సంపద సృష్టించినప్పుడు మళ్ళీ దేనికి అప్పులు చేయాల్సి వచ్చింది? ఇప్పుడు అప్పులు ఎందుకు చేయాల్సి వచ్చింది? అప్పులు చేయకూడదు కదా, అప్పులు చేయాల్సిన పని లేదు కదా. అదేవిధంగా చూస్తే మనం ఎంత అభివృద్ధి చేసినామని చెప్తుంది. మనం చేసిన అభివృద్ధి అన్న ఉంటే మరి నువ్వు చెప్పు. మరి నువ్వు అభివృద్ధి చేస్తుంటే నీ నగిరిలో నువ్వెందుకు ఓడిపోతావమ్మా? దానికి చెప్పు. నువ్వు కరెక్ట్గా అభివృద్ధి చేసి నీ జిల్లాలో నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు, నువ్వు అభివృద్ధి చేస్తుంటేనో, నీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటేనో దేనికి నువ్వు ఓడిపోతావు? నువ్వు ఓడిపోవు కదా. అదేవిధంగా చూస్తే ఇంకొకటి చెప్తాంది, వార్తాపత్రిక ఏదైతే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, సరే ఆ ఛానల్స్ పేరు కూడా చెప్తా, ఏం ఇబ్బంది అయిందా? అదేవిధంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 ఈ ఛానళ్ళు, ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక వీటి మీద లేస్తుంది. మనకు లేదా ఛానల్? మనం అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి వార్తాపత్రిక లేదా, అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి ఛానల్ లేదా? మనం ఏ రోజైనా సరే దాంట్లో వాస్తవాలు రాసుంటామా? ఏ రోజైనా సరే మనం దాంట్లో వాస్తవాలు రాష్ట్ర ప్రజానికానికి దాంట్లో మనం వినిపించుంటామా? మన ఛానల్లో చేసేటి అన్ని లంగా, మాట్లాడేటి అన్ని బఫూన్ మాటలు. మరి రాష్ట్ర ప్రజానికం అంతా తెలుసుకున్నారు కదా.
ఈరోజు వచ్చి నువ్వు ఈరోజు వచ్చి మాట్లాడతావా? మాట్లాడు, మాట్లాడంగా. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేటువంటి ప్రస్తుతం chandrababu ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి అంటుంది. మనం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది మీద దాడులు జరిగినాయి? ఆ దాడులు జరిగిన సమయంలో నువ్వు ఆ దాడికి పాల్పడినటువంటి వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకున్నావు? అదే విధంగా చూస్తే దాడికి ఎవరైతే గురై ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళని ఎందుకైతే నువ్వు పరామర్శించను వాళ్ళ గతంలో చెప్పు. గంజాయి మత్తులో ఒక మహిళ మీద అఘాయిత్యానికి పాల్పడితే ఆమె ఏమనిందయ్యా? ఏమనింది? ఎవరు ఆమె? తానేటి వనితనా? ఎవరు తానేటి వనితనా? ఎవరు ఆమె? హోంమంత్రి తానేటి వనిత మన పార్టీలో ఉంటే ఆమె ఎట్టమైందో తెలీదు, ఆమె హోంమంత్రిగా ఉండింది. ఈరోజు బయటికి రాలా. ఆ తానేటి వనిత ఏమనింది? గంజాయి మత్తులో చేసుంటారనింది. ఒక హోంమంత్రిగా ఉండి గంజాయి మత్తులో చేసుంటారు అనింది. ఇంకేం చెప్తావు దీనికి సమాధానము? అదేవిధంగా చూస్తే chandrababu సీఎం అయినాక రైతులకు ఏం మేలు చేయలేదు అనింది. రైతు భరోసాలకు గడ బీగాలు దొబ్బినారు. మనం అధికారంలో ఉంటే రైతు భరోసా కేంద్రాలను పెడితే వాటికి మనం అద్దెలు కట్టకుండా ఉంటే జీ మూసుకొని బయటికి పోండి అని వాటికి బీగాలు వేసినటువంటి సందర్భాలు. రైతులకు ముందుగానే పెట్టుబడికి ఇంత డబ్బులు ఇచ్చామన్నాం. ఎంతమంది రైతులకు ముందుగానే పెట్టుబడి డబ్బులు అడ్వాన్సులు ఎంత ఇచ్చినావు? రైతులకు గిట్టుబాటు ధర అన్నావు, ఎంతమందికి చేశావు? మొన్న అన్న గుంటూరుకు పోయినాడు, యాడికి ఆ మిర్చి యార్డుకు పోయినాడు. అధికారంలో ఉన్నప్పుడు దేనికైతే రైతుల దగ్గరికి పోయి మాట్లాడాలా? అధికారంలో ఉన్నప్పుడు కేవలం 6 కిలోమీటర్లు కూడా దేనికైతే హెలికాప్టర్లో పోయినాడో దీనికి సమాధానం చెప్పు, రాష్ట్ర ప్రజానికానికి చెప్పు. నాకు చెప్పకపోయినా సరే దేనికి పులివెందులకు పోవాలన్నా వందల మంది పోలీసులు బారికేళ్ళు పరదా పట్ల కట్టుకొని దేనికి పోవాల్సి వచ్చింది? మనం ఆ బతుకెందుకు వచ్చింది చెప్పు, దానికి సమాధానం. అదేవిధంగా nara lokesh గారు పాదయాత్ర గురించి మాట్లాడుతుంది. ఏం మాట్లాడింది? 2 రోజులు పాదయాత్ర చేస్తాడు, 2 రోజులు రెస్ట్ తీసుకుంటాడని. nara lokesh ప్రతిరోజు పాదయాత్ర చేసినాడు, మనం దానికి ఒప్పుకోవాల్సిందే. ఎవడైనా సరే నిజాలు నిర్భయంగా చెప్దాం, మాట్లాడదాం, తప్పు అంటే తప్పే, ఒప్పంటే ఒప్పే. nara lokesh కంటిన్యూగా పాదయాత్ర చేశాడు. వాళ్ళ నాయన్ను ఎప్పుడైతే అక్రమంగా అరెస్ట్ చేశామో అప్పుడు గ్యాప్ తీసుకున్నాడు. మన అన్న అయితే బేస్తవారం దాకా చేస్తాడు, శుక్రవారం కోర్టుకు పోవాలా, శని ఆదివారాలు 2 రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళా సోమవారం పాదయాత్ర చేశాడు. దొంగ పాదయాత్ర గుర్తుపెట్టుకో, ఇది గుర్తుపెట్టుకోమ్మా నువ్వు. అదేవిధంగా ఏదో కరెంటు బిల్లులు అది ఇది అంటుంది. కరెంటు బిల్లులు మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు పెంచినాం? 8 సార్లు కరెంటు బిల్లు ఘనత మంది కరెంటు బిల్లు పెంచినటువంటి ఘనత. నిత్యావసర వస్తువులు ఏ విధంగా పెంచినాం మనం, ఏ విధంగా పెంచినామంట. ఇట్ట మాట్లాడుకుంటా పోతే ఓ కొల్లలు ఉన్నాయి. అదేవిధంగా నేనేం తెలియజేస్తానంటే రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ ఎక్కువైపోయినాయి, మద్యం ఏరులై పారుతుంది అనింది. మనం అధికారంలో ఉంటే నాసిరకమైనటువంటి మద్యాన్ని తెచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్ది ఎన్ని వందల మంది చావుకు కారణమైనాడో మన జగనన్న గుర్తు తెచ్చుకో, గుర్తు తెచ్చుకో. నాసిరకమైనటువంటి మద్యాన్ని అమ్ముతున్నారు అంటే ఒక ఎక్కడా అది పుంగనూరా పలమనేరు, మరి ఆ ఏరియాలో ఒక అబ్బాయి పొద్దున్నే శవం అయితే వెళ్ళినాడు. ఎంతమంది కిడ్నీలు పోయినాయి, ఎంతమంది డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో ఒకసారి కలుసుకో, ఎంతమంది లివర్లు పోయినాయో కనుక్కో, ఎంతమంది పెరాలసిస్ వచ్చి మంచాల మీద పడున్నారో ఒకసారి నువ్వు రికార్డు తీ, రోజా రికార్డు తీసి మాట్లాడు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. అదేవిధంగా గంజాయి అంటుంది. మన ముఖ్యమంత్రి జగనన్న ఇంటికి కోస్తంతదో కాస్తంత కాస్తో ఇసుకేస్తో అంటాడు కదా అన్న, కాస్తంత దూరంలో ఒక దళిత మహిళ మీద ఈ గంజాయి మత్తులో ఉన్నటువంటి వెధవలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని నేను నా నోటితో చెప్పను ఆ విధంగా చేశారు. మరి ఆడికి పోయినావు ఆ రోజు, యాడ నిద్రపోతా ఉన్నావు, ఎందుకైతే బయటకు వచ్చి మాట్లాడాలా? వేల ఏమి ఎక్కడైనా సరే భారతదేశంలో గంజాయి పట్టుబడితే దాని ఆలుమూలాలు ఎక్కడరా అంటే వైజాగ్ని కేంద్రంగా మార్చినటువంటి ఘనత మనది, మన యొక్క ycp పార్టీది. వేల టన్నులు ఒక కంటైనర్లో బ్రెజిల్ నుంచి డ్రగ్స్ వైజాగ్ పోర్టుకు వచ్చింది. ఎట్లొచ్చింది? మరి బ్రెజిల్లో ఉండేటువంటి బ్రెజిల్ ప్రధానికి మరి మన పార్టీలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఆయన ప్రధాని అయిన తర్వాత ఆయనకు శుభాకాంక్షలు ఎందుకు తెలిపినాడు? ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి డ్రగ్స్ కంటైనర్ ఎట్టొచ్చింది? ఇటాటివన్నీ చెప్పుకుంటా పోతే కోకొల్లలు ఉన్నాయి ఆర్కే రోజా. నేను నిన్ను బయటకు వచ్చి ఎందుకు మాట్లాడమన్నాను అంటే, నువ్వు దయచేసి ఇటువంటి బఫూన్ మాటలు, ఇటువంటి అవులే మాటలు మాట్లాడినావంటే రాబోయే రోజుల్లో భారీ మూల్యాన్ని మనం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే 11 స్థానాలకు మనం పరిమితమైనాం. ఇక నువ్వు రాష్ట్రానికి కానీ లేకంటే మోహదానికి కానీ ఏ దానికి అవసరపడవు. కొద్దిగా నువ్వు ఆచితూచి మాట్లాడితే బాగుంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు అదేవిధంగా జర్నలిస్టులకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.